ఓకే, ఈరోజు ఆదివారం అని చెప్పి rapido వేయడం జరుగుతుంది. సో మన కోసం కస్టమర్ వెయిటింగ్. సో వెళ్దాం కస్టమర్ దగ్గరికి. ఓకేనండి, నేను కస్టమర్ని దింపేసాం. సో చాలా దూరం రావడం జరిగింది. ఐనాక్స్ నుంచి ఇంచుమించు మనం ఇక్కడ అచ్చంపేట దాటిన తర్వాత ఆ లైట్ హౌస్కి వెళ్ళే దారిలో దింపడం జరిగింది. సో సేఫ్గా. ఓకే, ఇంకొక వీడియోతో ముందుకు వస్తాం. అయితే ఈ rapido బాయ్ని ఎవరైనా నచ్చితే సపోర్ట్ చేయండి ప్లీజ్. నమస్తే అందరికీ. సో ఇప్పుడు మనం కాకినాడలో ఉన్నటువంటి ఫిషింగ్ హార్బర్కి వచ్చాం. సో మా ఓడు ఎక్కడికరా ఎక్కడికరా అంటే తీసుకొచ్చి రారా పాములు చూద్దాం భలే ఉంటుందని చెప్పి తీసుకురావడం జరిగింది. అవే కులుం పాములు. సో ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, దీని పేరు కులుంపాము అని అంటారు. ఇవి ఇంకా చిన్నవి, ఇంకా పెద్దవి ఉంటాయి. సో నేను పట్టుకోవడానికి ట్రై చేస్తున్నాను, కానీ అదేమో జారిపోతుంది. సో ఫైనల్గా పట్టుకున్నాను. సో పట్టుకుంటే ఇది మాత్రం తినడానికి కూడా బాగానే ఉంటుంది. అయితే మనం దీని గురించి మాట్లాడుకోవాలన్నమాట. ఎందుకంటే ఈ కులుంపాము ఏవైతే ఉన్నాయో కులుంపాములు ఉంటాయి, అలాగే నల్లపాములు ఉంటాయి. కానీ నల్లపాముల కంటే కూడా కులుంపాములు మనకి చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే అందులో నట్టి ఇప్పుడు చూసారు కదా, చిన్న నట్టి. ఆ నట్టి ఏం చేస్తారంటే మెడిసిన్ ఉపయోగిస్తారనమాట నట్టిని. సో ఈ విధంగా కులుంపాము గురించి మనం చూడొచ్చు అనమాట. అలాగే ఇంకా మనకి ఏదైతే ఉందో మన ఛానల్ విజిట్ చేస్తే ఫుల్ వీడియో ఛానల్లో ఉంటుంది. అలాగే thanks for watching. Like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోవద్దు. మన ఛానల్ పేరు వచ్చేసి మీరు సెర్చ్ బార్లోకి వెళ్ళి my skills for you అని కొడితే వస్తుంది అనమాట. So my skills for you అని కొడితే వస్తుంది. అలాగే ఇందులో మంచి మంచి వీడియోలు పెట్టాలని అనుకుంటున్నాను. నేను కొత్త యూట్యూబర్ని అనమాట. సో మీకు ఇప్పుడు my skills for you అని కొట్టగానే వరల్డ్లో ఆ పేరు ఎవరికి లేదు. సో నాకు ఎందుకో నచ్చి పెట్టుకున్నాను. సో ఇది నా ఛానల్, మీరు చూడొచ్చు. సో ఇప్పుడు వరకు మనకి ఎవరైతే ఉన్నారో కొంతవరకు ఇంచుమించు ఆరు వందల ఇరవై ఒక్క సబ్స్క్రైబర్స్ కూడా రావడం జరిగింది. మన వీడియోస్ అలాగే షార్ట్ వీడియోస్, లైవ్ వీడియోస్ కూడా చూడొచ్చు. మన ఛానల్ గురించి ఇంకా తెలుసుకోవాలనుకుంటే మీరు డిస్క్రిప్షన్ ఓపెన్ చేసి చూడొచ్చు అనమాట. సో ముందు ముందు నేను ఫ్రాంక్ వీడియోలు కూడా చేద్దామని అనుకుంటున్నాను. సో ఎందుకంటే లైఫ్లో ఎప్పుడు కష్టాలే కాకుండా అప్పుడప్పుడు నవ్వుతూ ఉండాలి కాబట్టి.
ఫ్రాంక్ వీడియోలు కూడా చేద్దామని అనుకుంటున్నాను మీ అందరి సహకారంతో, మీ సపోర్ట్ వల్ల. సో ఈ వీడియో వచ్చేసి మనకి బీచ్లో ఎలా ప్రికాషన్స్ తీసుకోవాలనే ఫుల్ వీడియో కూడా మనకి మన ఛానల్లో ఉందన్నమాట. సో ఎవరైతే ఇప్పుడు కొత్తగా వచ్చి ఈ ఛానల్ ఈ ఛానల్ విజిట్ చేస్తున్నారో లేకపోతే ఇప్పుడు వీడియో చూస్తున్నారో వాళ్ళందరూ నన్ను సపోర్ట్ చేయాలని కోరుకుంటూ బాయ్ బాయ్.